హాయ్ హలో నమస్తే, welcome back to Siri Krishna vlogs. This is Siri. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో మీ అందరు లవ్ అండ్ సపోర్ట్కి చాలా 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 thank you అండి. ఇప్పుడైతే మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ అయితే నలభై రెండు వేల మంది అయితే దాటారనమాట. చాలా చాలా హ్యాపీగా ఉంది. మీరు ఎప్పుడు ఇలానే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్లో ఇంకా ఏమన్నా మంచి వీడియోస్ కావాలి అంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాంటి వీడియోస్ అయితే మేము కూడా చేస్తాము, ఓకేనా? అలాగే మన ఛానల్ని ఇంత బాగా ఆదరిస్తున్న మీ అందరికీ నేనైతే thanks అనేది చాలా చిన్నవాడు ఎప్పటి నుంచో చెప్తున్నాను. ఇలాగే ఆదరిస్తారని, అలాగే మీ ప్రేమ అనేది ఎప్పుడు మాపై ఇలానే ఉంచుతారని కోరుకుంటూ ఉన్నాను. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉందండి. సో త్వరలోనే ఫార్టీ టూ కే అయితే అయ్యారు కదా. సో హాఫ్ సెంచరీ అయిపోయిన తర్వాత నేను ఒక మంచి పని చేద్దాం అనుకుంటున్నాను. ఊరికే కేక్ కట్ చేసుకోవడం, మేము నలభై రెండు వేల మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు అని చెప్పుకోవడం కంటే ఏమన్నా మంచి పని చేసి చెప్పుకుంటే మంచిది కదా అని చెప్పేసి నేనైతే చిన్న చిన్న కేక్లు ఇవన్నీ అయితే చెయ్యట్లేదు. ఎందుకంటే నాకు అలా ఇష్టం ఉండదనమాట. ఏదైనా ఒక మంచి పని చేద్దాము అని చెప్పేసి ఉన్నాను. అదేంటి అంటే, సో మనం హాఫ్ సెంచరీ అయిన తర్వాత నేనైతే ఒక ఆశ్రమానికి వెళ్ళేసి అక్కడ అనాథ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకైతే హెల్ప్ చేయాలి అని అనుకుంటున్నాను అనమాట. సో నా తరపు నుంచి అయితే వాళ్ళకి ఎంతో కొంత హెల్ప్ అయితే చేస్తాను ఖచ్చితంగా. అప్పుడు వీడియో తీసి కూడా పెడతాను. సో నేను ఇప్పుడు నేనున్నాను, ఏదో యూట్యూబ్ స్టార్ట్ చేశాను, దాంట్లో ముందుకు వెళ్తున్నాను అంటే కారణం ఎవరు? మీరే కదా. సో మీరు చెప్పింది ఖచ్చితంగా చేస్తాను, ఓకేనా? సో నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు కూడా చెప్పాను, నా ఛానల్లో మంచి పనులు ఖచ్చితంగా చేస్తాను అని చెప్పేసి. సో అలాంటివి అయితే ఫాలో అవుతాను. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe అండి. ఇదైతే ఎప్పుడు చెప్పే సోదే, కానీ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మా వీడియోస్ అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అలాగే సబ్స్క్రైబ్ చేసి అలా అయితే వదిలేయబాకండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అలా చేశారు అంటే మేము చేసే వీడియోస్ ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది అనమాట. ఈరోజు వీడియో ఏంటి అంటే, ఇంట్లో గుత్తి వంకాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. దాని గురించి ఈరోజు వీడియో అనమాట. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎందుకంటే అసలు వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అమ్మ ఏంటి సర్ప్రైజ్, మా బావ ఇప్పుడే వచ్చాడు, ఇంకా లాక్ మా పిల్లలు తీశారు. చూస్తున్నారు కదా ఏంటో తీసుకొచ్చాడు. అమ్మో నేరేడు కాయలు ఎన్ని కాయలు తెచ్చారు. Thank you బా.
Welcome.
So దీని గురించి కూడా ఒక వీడియో చేశాను అనమాట. నేరేడుకాయలు ఒక్కటైనా తినండి ఇయర్కి, ఎందుకంటే మనం
మనం ఫుడ్ కానీ ఏమన్నా తింటూ ఉన్నప్పుడు అసలు వెంట్రుకలు మనకు తెలియకుండానే పొట్టలోకి వెళ్ళిపోతూ ఉంటాయి కదా. ఈ నేరేడుకాయ అనేది సంవత్సరానికి ఒకటైనా తినడం వల్ల ఆ హెయిర్ అనేది పొట్ట లోపల నుంచి వచ్చేస్తుందంట.
మన పెద్దోళ్ళు కూడా చెప్తూ ఉంటారు కదా, నేరేడుకాయ అనేది ఖచ్చితంగా తినాలి ఇయర్కి వన్స్ అయినా అని చెప్పేసి.
అయితే చెప్తున్నాను, నేను చూసానమాట. అంటే సీజనల్ ఫ్రూట్ అనేది ఖచ్చితంగా తీసుకోవాల్సిందే, బాడీకి చాలా మంచిది అని చెప్పేసి. సో అదే మీతో కూడా షేర్ చేశాను, ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్ అందరూ చాలా హెల్తీగా ఉండాలని నేను కూడా కోరుకుంటాను కదా. సో ఇగోండి, నిన్నైతే మా బావ తెచ్చారు. ఈరోజు కుకింగ్ వ్లాగ్ కదా, నేను మీషో నుంచి ఒక యూస్ఫుల్ ఐటమ్ అయితే పర్చేజ్ చేశాను, అది మీతో కూడా చూపిస్తాను. ఏంటి అంటే అప్రాన్. ఈ అప్రాన్ అయితే మనం కుక్ చేసేటప్పుడు బట్టలు పాడవకుండా, అలాగే వాటరు ఆయిల్ అలాంటివి ఏం పడకుండా ఉండడానికైతే బాగుంటుంది కదా, సేఫ్టీ కూడా అని చెప్పేసి దీన్ని అయితే బుక్ చేసుకున్నాను మీషోలో. జస్ట్ ఎంత నాకు నూట ముప్పై మూడు రూపాయలు అయితే పడింది. చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఇంత మంచి క్వాలిటీ మనకి బయట అయితే నూట ముప్పై రెండు రూపాయలకి ఎవ్వడు ఇవ్వడు. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇప్పుడు ఇది కట్టుకొని నేను గుత్తంకాయ కూర చేస్తాను. ఓ నా డ్రెస్కి కూడా చాలా బాగా మ్యాచ్ అయింది ఈరోజు. ఇంతకీ నా బుట్టలు ఎలా ఉన్నాయి? నా డ్రెస్సుకు సెట్ అయ్యాయా? బాగున్నాయి కదా.
బుట్టలు మాదిరే ఉంటాయి.
జోకా బావగారు వచ్చారు. సో ఈరోజు వీడియో తీయడంలో బావగారు హెల్ప్ చేస్తారు, చేస్తావు కదా.
చేస్తాను చేస్తాను.
సో ఇదిగోండి, దీన్ని అయితే నేను ఆల్రెడీ కట్టేసుకొని కూడా చూపించేస్తున్నా మీకు. హో చాలా బాగుందండి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఎందుకంటే లేడీస్ చాలా పనులు చేస్తూ ఉంటారు కదా కిచెన్లో, ఇంకా అంట్లు కడిగేటప్పుడు ఇలా బాడీ మీద మనకి ఆయిల్ కానీ వాటర్ కానీ ఏం పడకుండా మన డ్రెస్సులు అయితే పాడైపోకుండా ఉంటాయి. సో ఖచ్చితంగా ట్రై చేయండి, ఓకేనా. ఖచ్చితంగా తీసుకోవాలి అనుకుంటే నన్నైతే లింక్ అడగమాకండి, మీషోలోకి వెళ్ళి అప్రాన్స్ అంటే చాలా వస్తాయి, ఓకేనా. సో నేనైతే ఇదిగోండి మా బావ తెచ్చిన నేరేడుకాయ ఒకటైనా తినాలి కదా, మా బావ ఎంతో ప్రేమగా తెచ్చిండు. పుల్లగా ఉంది, ఒక్కసారిగా నోట్లో ఉన్న లాలాజలం అంతా ఆవిరైపోయింది, పీల్చుకుపోయింది అనమాట. కానీ ఎట్లున్నా కానీ ఖచ్చితంగా తినండి, ఓకేనా. సో వంట అయితే స్టార్ట్ చేసేద్దాము. ఎందుకంటే ఈ జుట్టు అయితే కొంచెం ఇలా ముడేసుకుంటా, తర్వాత వంట అయితే స్టార్ట్ చేస్తా. చీ బాలేనబ్బా, ఇలా ఉంటేనే బాగున్నా కదా. వంట అయితే జస్ట్ కూర చేయడమేనండి. దానికి సిద్ధమా? వచ్చేయండి. ఇదండి గుత్తి వంకాయకి కావాల్సిన పదార్థాలన్నీ ఇవన్నమాట. ఇదిగోండి నల్ల వంకాయలు తీసుకోండి. మీ దగ్గర ఏ వంకాయలు ఉన్నా పర్లేదండి, ఇవే ఉండాల్సిన అవసరం ఏం లేదు, ఓకేనా. మీ దగ్గర అంటే ఇంకా గంజి వంకాయలు అని చెప్పి, తెల్ల వంకాయలు అని చెప్పేసి, ఇంకా సారలు సార్లు ఉండే వంకాయలు అని చెప్పి చాలా దొరుకుతాయి. అవి ఇంకా టేస్ట్ బాగుంటాయి వీటికంటే. కానీ నాకు ఇవి మార్కెట్లో దొరికాయి కాబట్టి ఇవి అయితే తెచ్చుకున్నా, ఓకేనా. ఇదిగోండి వంకాయలు.
వంకాయలు ఫస్ట్ ఫ్రై చేసుకుందాము, ఎందుకంటే చాలా సింపుల్గా చేస్తున్నాం కదా. నేను చెప్పేది ఈరోజు వంట రాని వాళ్ళు కూడా చేసే విధంగా, ఓకేనా? ఇదిగోండి ఆయిల్ అయితే వేసేస్తున్నా. కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే పట్టింది, చూస్తున్నారు కదా. నేనైతే ఒక్క లీటర్ అయితే వేసాను, ఫ్రై చేసేది మాత్రం నాలుగే. ఎందుకంటే వంకాయ బాగా ఫ్రై అవ్వాలి కదా. అవి కాగే లోపు మనమైతే వంకాయలు కట్ చేసుకుందాము. ఈ వంకాయలు గరిబిల్లు పోకుండా ఇదిగోండి వాటర్ తీసుకున్నాను. వాటర్లో అయితే ఉప్పు వేస్తున్నా. ఇలా వేసాము అంటే వంకాయలు గరిబిల్లు పోవు, టేస్ట్ బాగా వస్తుంది. వంకాయలు అయితే కట్ చేసేస్తున్నా. ఇదిగోండి నాలుగు వైపులు అంటే నాలుగు భాగాలు రావాలి, అలా కట్ చేసుకోండి. గుత్తి వంకాయ అనేది చాలామంది చాలా రకాలుగా చేస్తారు, ఇది నా స్టైలు, ఓకేనా? పుచ్చులు ఉన్నాయో లేవో చూసుకోండి, మళ్ళీ పురుగులు తినాల్సి వస్తుంది. అమ్మో ఇదేదో పుచ్చున్నట్టుంది. ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇలా సాల్ట్ వాటర్లోనే వేసి పెట్టేసుకొని, మనకి ఇంకా నూనె కాగలేదు కదా, కొంచెం అలా ఇలా ఓపెన్ చేసి చూసుకున్నారు అంటే పుచ్చులుంటే తీసేసుకోవచ్చు. వాటర్లో నుంచి తీసి ఒక నిమిషం అయితే బయట పెట్టుకోండి, ఎందుకంటే వాటర్ అంతా ఉండిందనుకో మనం వేసేది ఆయిల్లో కదా, చిటపట అని చెప్పేసి పైన పడిద్ది, ఓకేనా? జాగ్రత్తగా వేయించుకోండి. ఇగోండి నేనైతే ఫ్రై చేసేస్తున్నా. మాకు రెండు మూడు రోజుల నుంచి అయితే ఒకటే వర్షము, ఇప్పుడు కూడా చల్లగా గాలి తోలుతూ ఉంది. ఎక్కడ కరెంట్ పోద్దో, ఎక్కడ వీడియో షూట్ చేస్తానో లేదో అనుకున్నా, కానీ కరెంట్ అయితే పోలేదు. గాడ్ గ్రేస్, కరెంట్ అయితే ఉంది. నేనైతే ఈరోజు షూట్ చేస్తున్నా వంట. ఇదిగోండి ఇలా ఫ్రై చేసుకోండి మంచిగా. మన గుత్తి వంకాయకి మెయిన్ మసాలా ఏంటి అంటే ఇప్పుడు నేను చూపించేటి ఈ మసాలా ఉంది అంటే చాలు, సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. చూపిస్తాను ఏమేంటి అనేది. ఇగోండి అక్కడ పెడితే కనిపించదంట, అందుకని బ్యాకే పెడుతున్నా. ఫస్ట్ అయితే ఇగోండి టమాటాలు వేస్తున్నా, కింద కూడా వేస్తున్నా. ఒక రెండు టమాటాలు అయితే కట్ చేసి వేసేసుకున్నాను. అలాగే జీడిపప్పులు, జీడిపప్పులు ఓకేనా, ఈ ఒక టెన్ ఉంటాయి, ఇవి కూడా వేసేస్తున్నా. అలాగే ఆనియన్స్, ఆనియన్స్ పెద్దది ఒకటి అనమాట, ఒక ఎర్రగడ్డ అయితే వేసా పెద్దది. మళ్ళీ ఆనియన్ అంటే అర్థం కాకపోవచ్చు కొంతమందికి. ఇదిగోండి కొబ్బరి, ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి ఉన్నా కానీ వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా పచ్చి కొబ్బరి వేస్తే, నా దగ్గర ఎండు కొబ్బరి ఉంది కాబట్టి ఎండు కొబ్బరి అయితే ఇలా కట్ చేసి వేసుకుంటున్నా.
కొబ్బరి కూడా వేసాను కదా. ఇప్పుడైతే మసాలాకి ఇదేంటి ఏమంటారు బావ, చెక్క, అలాగే కొంచెం జీలకర్ర, ఇగోండి
చెక్క, లవంగాలు.
లవంగాలు ఎక్కువ వేసుకోబాకండి, గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళు తినలేరు మళ్ళీ. ఇగోండి ఒక నాలుగు అయితే వేస్తున్నా, కనిపిస్తున్నాయి కదా, నాలుగు వేసా. మనము మళ్ళీ సపరేట్గా ఏం పొడి ఏం వేయము కాబట్టి దీంట్లోనే మసాలా అంతా ప్రిపేర్ చేసేసుకున్నాము, ఒక్కదాంతో అయిపోద్ది. ఇగోండి ధనియాలు అయితే వేసేసా. అలాగే స్మెల్ కోసం ఒక యాలక్కాయ, కొంచెం వేరుశనగపప్పులు, ఎందుకంటే టేస్ట్ చాలా బాగుంటుంది, మిస్ చేయబాకండి, ఖచ్చితంగా వేసుకోండి. నా దగ్గర ఇంకా నువ్వులు లేవు, నువ్వులు వేస్తే ఇంకా బాగుంటుంది. ఇవి కొంచెం గసగసాలు కూడా వేస్తున్నా, దగ్గరే చూపి బా. ఇదిగోండి గసగసాలు కూడా వేస్తున్నా. ఇవన్నీ టేస్ట్ కోసమే మనం వేసేది. అలాగే కొన్ని మిరియాలు ఒక ఏడెనిమిది ఉంటాయి, అవి కూడా వేసేస్తున్నా మసాలాలకి. ఇంకా తెల్లగడ్డలు, అలాగే అల్లం ముక్క. ఇవి మనం చేసేది క్వాంటిటీ ఎక్కువ కాబట్టి ఈ మాట అయితే వేసుకోవాలా, లేకపోతే మళ్ళీ టేస్ట్ తగ్గింది అంటే మీరు నన్ను అయితే తిట్టుకోబాకండి, మీరు వేసుకునే దాన్ని బట్టే ఉంటుంది ఏదైనా కానీ. ఇవి ఓకేనా. ఇవన్నీ మనం మిక్సీ పట్టేసి పేస్ట్ లాగా పట్టాల, అప్పుడు మన కూర తొందరగా అయింది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది ఇదైతే పక్కన పెడదాం. ముందు ఇగోండి మన వంకాయలు అయితే ఫ్రై అవుతూ ఉన్నాయి కదా, చూస్తున్నారుగా. నేనైతే సిమ్లో పెట్టినా, మరీ హైలో పెట్టేసి మీరు వంకాయలు అయితే మాడగొట్టకాకండి, టేస్ట్ అప్పుడు పోద్ది అనమాట. ఇలా సిమ్లో పెట్టాము అంటే లోపల వాటికి మంచిగా ఫ్రై అయిద్ది. ఓకే, ఇదిగోండి మన వంకాయలు అయితే ఇగో మంచిగా ఇలా ఫ్రై అయితే అయినాయి. ఇగోండి ఇలా రెడ్డిష్ కలర్లో వచ్చినాయి కదా, ఇట్లా పట్టుకుంటే అలా మెత్తగా అవ్వాలన్నమాట. ఇదిగోండి చూస్తుంటేనే నాకైతే నోరు ఊరుతుంది ఈ వంకాయలు చూస్తుంటే. ఇదిగోండి ఇదైతే ఆపేస్తున్నా గ్యాస్. ఓకేనా, ఇది ఒక ప్లేట్లో తీసుకున్నా ఫస్ట్. అసలు వంకాయ అంటే కూరల్లోకి రారాజు కదా, ఈరోజు కుమ్మేయడమే. ఏమంటావు శ్రీవారు?
ఆకలి అవుతుంది, నువ్వు తొందరగా చేస్తే తర్వాత కుమ్మేయచ్చు.
జోకా చేస్తున్నాం అయ్యా మీకోసమే కదా. ఇదిగోండి ప్రాసెస్ అంతా ఎక్కువే ఉండదు. అవి ఫ్రై చేసుకున్నామా, ఇది మసాలా పట్టుకున్నామా, తాలింపు వేసేసినామా, అంతవరకే. ఇదిగోండి ఇప్పుడైతే వేసినా కదా, దీన్ని అయితే మిక్సీ పడదాం. పోతే బాబా ఒక్క నిమిషం.
ఇదండి ఈ మాన ఉండాలా పేస్ట్ అయితే. మరీ ఎక్కువ మెత్తగా పేస్ట్ చట్నీ కదా బట్టయితే బట్టకాకండి, ఎట్టయితే ఉంచుకోండి, ఓకేనా. మనకు కనిపిస్తుంది కదా వీడియోలో ఎలా చూపించానో అలానే పట్టుకోండి. ఇదిగోండి, మళ్ళీ టేస్ట్ రాలేదక్క అని మాత్రం అనగాకండి అమ్మా. ఇదిగోండి, దీన్ని ఇప్పుడు మనకు తాలింపు వేసుకుందాం. ఇంకంతే, చాలా ఈజీ అనమాట.
బయట డిస్టర్బెన్స్ వస్తుందని నేనైతే ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఒక బాండిల్ పెట్టేసుకొని దాంట్లో ఆవాలు అలాగే జీలకర్ర వేయించుకోవాలి. ఇవి చిటపట అనేంత వరకు అయితే ఉంచుకోండి, ఎందుకంటే ఆవాలు చిటపట అంటేనే టేస్ట్ బాగుంటుంది. ఏ కూరలో వేసినా కానీ ఆవాలు అయితే ఖచ్చితంగా చిటపట అనాలన్నమాట. ఆ తర్వాత జీలకర్ర కూడా చూస్తున్నారు కదా, కొంచెం చిటపట అంటుంది.
కరివేపాకు కరివేపాకు లేకపోతే అసలు కూరల్లో మజానే రాదు. దీన్ని పక్కన పెట్టినా కానీ ఇదైతే వెయ్యాలి, అలా చెయ్యాలి. కరి కరివేపాకు వేసినామంటే దూరంగా పరిగెత్తండి. ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా దీంట్లో వేసేస్తున్నా ఇప్పుడు. ఇందాక మనం వేసిందన్నీ పచ్చి పచ్చిగా వేసాం కాబట్టి ఏవి ఫ్రై చేయలేదు. ఇప్పుడైతే నూనెలో మంచిగా ఫ్రై అవ్వాలి ఇవన్నీ. ఇదిగోండి, అప్పుడు భలే స్మెల్ వస్తుంది, ఆ స్మెల్కి కడుపు నిండిపోద్ది. ఇదిగోండి, అంతా వేసినాం కదా, కొంచెం దీంట్లో వాటర్ కూడా వేసేసుకొని అంతా శుభ్రంగా మనకి మనం పట్టుకున్న ఈ టమాటా పేస్టు అంతా ఎక్కడా పోకుండా మళ్ళీ దీంట్లోనే వేసేసుకోవాలి. ఇదిగోండి, చూస్తున్నారు కదా, ఇలా
ఉమ్.
ఇదండి ఇవంతా వేసుకున్నాం కదా, ఇవి ఇలా ఉన్నప్పుడే ఇదండి ఉప్పు వేస్తున్నా. ఒక టేబుల్ స్పూన్ అయితే వేసిన, ఇదో రెండో టేబుల్ స్పూను. చాలా పోతే మళ్ళీ వేసుకుందరు కానీ అవన్నీ వేయగాకండి. ఇవ్వండి, ఇలా అయితే వేసేసా. అలాగే పసుపు ఒక టేబుల్ స్పూన్ అయితే వేసాను. నాకు ఎందుకంటే తెలుస్తుంది కాబట్టి ఎంత వేస్తున్నాను ఏంటి అని చెప్పేసి కొలతలు లెక్క చెప్తున్నాను, కాకపోతే నేను అలానే వేసేస్తున్నా. ఇదండి, మనం చూస్తేనే అర్థమైపోద్ది, డైలీ వంటలు చేస్తూనే ఉంటాం కాబట్టి మనకేమంత పర్టికులర్గా ఒక స్పూన్ వేయాలా అది ఇంతే ఉంటుంది అని ఏం అవసరం లేదు. మనం వేస్తే మనకి కలర్ తెలుస్తుంది కాబట్టి సరిపోద్ది. ఇదండి చూడండి, నేను వేసిన దానికి ఎంత మంచిగా కలర్ ఉందో. అలాగే కారం కూడా వేస్తున్నా.
ఇక్కడ కారం కూడా రెండు టేబుల్ స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. మీరు కారం ఎక్కువ తింటారు అనుకుంటే రెండు టేబుల్ స్పూన్ల కంటే ఎక్కువ వేసుకోండి. అదే తక్కువ తింటాము పిల్లలు ఉన్నారు అంటే కొంచెం తక్కువ వేసుకోండి. మేము అంత ఎక్కువ తినము, అంత తక్కువ తినము, మీడియం తింటాం అనమాట. అందుకని అయితే రెండు టేబుల్ స్పూన్లు అయితే నాకు కరెక్ట్గా సరిపోద్ది అని చెప్పేసి ఇక్కడ నేను వేసేసాను. ఇలా కూర ఉడుకుతున్నప్పుడే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి, ఎందుకంటే కూర అనేది బాగుంటుంది అనమాట. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో కూర అయితే. ఇలా కొత్తిమీర కూడా వేసుకున్నారు అంటే కొత్తిమీరలో ఉన్న ఫ్లేవర్ అనేది ఆ కూరకి అయ్యి మనకి బాగుంటుంది టేస్ట్ కూడా. ఇంక ఇవి ఉన్నాయి కదా మనం ఫ్రై చేసుకున్న వంకాయలు కూడా దాంట్లో వేసేసుకోవడమే. ఇలా చిన్నగా పెట్టేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ ఫ్రై చేసినట్టుగా కాబట్టి చాలాసేపు అయితే ఏం పట్టదు. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో మన కూర కూడా త్వరగా ఉడికిపోద్ది. మనం ఏమన్నా ఫ్రై చేసేటప్పుడు ఎక్కడైనా ఉడకపోతే దీంట్లో మగ్గిపోద్ది అనమాట.
బయట నాకు సౌండ్
వస్తూ ఉందని చెప్పేసి నేను ఇప్పుడు వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ ఆ సౌండ్కి మీకు కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది అని చెప్పేసి. కూర అయితే చాలా బాగా వచ్చింది. ఇప్పుడైతే టేస్ట్ కూడా చూద్దాము, అసలు ఉప్పు కారం ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. ఉప్పు కారం అయితే నేను సమంగానే వేసుకున్నాను, చాలా పర్ఫెక్ట్గా సరిపోయింది. అక్కడికి నేను వేసుకున్న దానికి ఉప్పు కానీ కారం కానీ ఘాటు కానీ చాలా బాగుంది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది గుత్తి వంకాయ కర్రీ అయితే.
ఒక పది నిమిషాలు అయితే దీన్ని వదిలేద్దాం. ఇలాగా పది నిమిషాలు వదిలేద్దాము. ఆ తర్వాత చూద్దాం. అన్నం వేసుకుని తినడమే. వాన చూపి బాగా ఎట్ట పడుతుంది వాన. వాన చూడండి ఎట్ట పడుతుందో, మీకు గాని రాదేమో, బీభత్సంగా పడతా ఉంది. మా ఇంటికి బ్యాక్ సైడ్ అనమాట. ఇవాళ ఈ వానకి గుత్తొంకాయ కూర ఎవరికైనా మోషన్స్ తగులు క్వశ్చన్స్ కానీ తగులుకుండి అంటే ఇంకలే. మా బావ అయితే ఇంట్లోకి బయటికి తిరుగుతూ ఉంటాడు. అట్లేం లేదు, నేను చాలాసార్లు చేసినా మంచిగా వస్తుంది, ట్రై చేయండి. దీన్ని అయితే మూత పెడతా ఫస్ట్. ఇదండి మూత పెట్టేసిన. బా బాబా కొంతసేపు ఇదిగోండి, ఇలా ఆయిల్ పైకి వచ్చింది కదా, మన కూర అయితే రెడీ అయిపోయింది. దీంట్లో లాస్ట్గా కొంచెం గార్నిష్ కోసం ఇలా కొత్తిమీర అయితే జల్లేస్తున్నా. సో ఎంతో టేస్టీగా ఉండే మన గుత్తి వంకాయ కర్రీ అయితే రెడీ అనమాట. దీన్ని ఎక్కడ కదిలిబాకండి, మీరు వేసుకునేటప్పుడే తీసుకోండి, ఓకేనా? చూస్తున్నారుగా, ఇది మన గుత్తి వంకాయ కర్రీ మంచిగా రెడీ అయిపోయింది. టేస్ట్ చూసి చెప్తాము ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. చూస్తారు కదా, ఇదిగోండి ఇదైతే ఆపేస్తున్నా. టేస్టింగ్ టైం, గుత్తి వంకాయ కర్రీ విత్ వైట్ రైస్. ఇప్పుడే మా వారైతే వడ్డన కార్యక్రమంలో మునిగిపోయి ఉన్నాడు. హాయ్ శ్రీవారు.
ఇప్పుడే రెండైంది, ఇంకా మునిగిపోకుండా అంటే ఇంకెప్పుడు?
రెండు కాలేదు లేవయ్యా, ఒకటి ముక్కలు.
రెండు నిమిషాలు తక్కువ ఉండదా?
సో టేస్ట్ చెయ్యి ఫస్ట్, చూపి మన వాళ్ళకి ఎలా ఉంది ఏంటి అని చెప్పి. నువ్వు చెప్తే కదా వాళ్ళు ట్రై చేస్తారు.
టేస్ట్ నాని చేత చేపిస్తా ఈరోజు. టేస్ట్ ఎట్లుంది ఆడ చెప్పు.
ముందు నవ్వులురా, తిను.
ఇదిలో నువ్వు కూడా చెప్పురా.
నువ్వు నువ్వు తిని బా ఫస్ట్, తిని చెప్పు. ఉప్పు కారం అలాగే ముక్క ఎలా ఉంది?
సూపర్ అబ్బా నువ్వు.
నిజం చెప్ప, అబద్ధాలు చెప్పకాకు.
నేనేదో చెప్పాలని చెప్పట్లేదు, బాగుంది,
బాగుందా వంకాయ?
చాలా బాగుంది.
Thank you.
Hotel పెట్టేయచ్చు నీ చేత.
ఎంత కష్టాలు వద్దులే, మామూలుగా చెప్పు, ఓకేనా?
నిజం చెప్తే అలాగే ఉంటుంది. మంచి అంటే మంచమంతా కంతలే అంటారు కదా, అలాగే ఉంటుంది మళ్ళీ.
అయ్యమ్మా, మనకి ఆ సామెతలు అన్నీ తెలియవులే. గుత్తి వంకాయ కర్రీ మాత్రం సూపర్ ఉంది, ఎంత బాగుందో అసలు. అగ్గండి ప్లేట్లు లాగిచ్చేస్తున్నాం మేము, భలే టేస్ట్ వచ్చింది.
బిడ్డ
అక్క మీరే చేసి మీరే తినలేదంటారని చెప్పేసి మళ్ళీ నేను కెమెరా ఇలా పెట్టుకుని చేస్తున్నా. టేస్ట్ మాత్రం చాలా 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 బాగుంది, పిల్లలకి కూడా నచ్చింది. నచ్చిందా? కానీ ఎలా ఉంది? బాగుందా? పెద్దని చెప్పాలి, వినిపిదు.
యాక్షన్ చేయి, యాక్షన్ చేయి,
బాగుంది.
బాగుందా?
చేత్తో చెప్పు బాగుందా?
నీకు ఎలా ఉందా?
బాగుంది.
బాగుందా? మా వాడైతే రెండు కాయలు వాడికి కావాలని చెప్పేసి వాడే చేసుకుని తింటుండు. అమ్మి అమ్మి చికెన్ కూడా సరిపోదు, అంత బాగుంది.
తినండి.
వంకాయ చేసే విధంగా చేస్తే సూపర్ వస్తుంది టేస్ట్ అయితే. ఏం మటన్ సరిపోదు, చికెన్ కూడా సరిపోదు, ఏది సరిపోదు, అంత బాగుంటుంది. వంకాయ అంటే అసలు కూరగాయల్లో కల్లా రారాజు కదా.
డబ్బులు పడేసింది.
ఏం కాదు, అంటే కనక పని చదవద్దునా
బా బాగుంది కదా?
ఇదే లాస్ట్.
బా ఎలా ఉంది? పదే పదే అదే అడిగినా అదే చెప్తా. సో ఈరోజు వంకాయ రెసిపీ అయితే చూశారు కదా, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మరొక వంటతో మీ ముందైతే ఉంటాను. మీకు ఏమన్నా పక్కా ఒక రెసిపీ కావాలి అంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను అది నాకు రాకపోయినా నేర్చుకుని మరీ ట్రై చేస్తాను, ఎందుకంటే ఆల్మోస్ట్ చేస్తాను నార్త్ వంటలు కూడా. మీకు ఏమన్నా కావాలి అంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా వాడైతే కింద నేరేడు పండ్లు చూపిస్తున్నాడు మీకు. సో ఈరోజు వీడియో ఇదనమాట. మీకు నచ్చిందంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల మా వీడియో అనేది ఇంకొంతమందికి అయితే రీచ్ అవుతుంది. Thank you. ఇంకో వీడియోతో మీ ముందైతే ఉంటాను. సో మీ అందరికీ thank you very much అండి. ఎప్పుడూ ఇలానే మా వీడియోస్ని ఆదరిస్తూ మమ్మల్ని ఆదరిస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం మరి. Bye bye.
Bye.
Okay, నా కొడుకు కూడా చెప్తాడంట బాయ్ చెప్.
Bye bye. Love you. Bye bye. Love you.
Bye అండి.